Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చదువు సంస్కారం నేర్పాలి. సరే, చదువు లేకపోయినప్పటికీ కూడా సంస్కారం అనేది అబ్బాలి. చుట్టుపక్కల చూసిన వాళ్ళని, తల్లిదండ్రుల పెంపకంలోంచైనా ఆ సంస్కారం అనేది అబ్బాలి. అది లేనటువంటి వాళ్ళు ఇంకా పేట్రేగిపోతున్నారు. దాన్ని కట్టడి చేయలేమా అనేటువంటి ఒక ప్రశ్నే బలంగా ఉండిపోతుంది. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఇంత టెక్నాలజీ ఉంది, అయినా సరే వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం, వాళ్ళని శిక్షార్హులు అని చెప్పి ప్రకటించలేకపోతున్నాము అంటే ఎటుపోతోంది సమాజం అనే ఒక బాధ కూడా కలుగుతోంది. అది ఎవరి విషయంలో అయినా మహిళల్ని కించపరచకూడదు, వ్యక్తిత్వ హననం చేయకూడదు. టార్గెట్ చేసుకుని వాళ్ళు తప్పు చేశారు అంటే తప్పుని సాధికారికంగా సాక్ష్యాధారాలతో ఇదిగో ఇలా చేశారు, లేదు వాళ్ళు తప్పు మాట్లాడారు అంటే అమ్మ ఇది మీరు మాట్లాడింది తప్పు, మీ కుటుంబంలో కూడా ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పడంలో పొరపాటు లేదు. సద్విమర్శలో అస్సలు పొరపాటు లేదు. కానీ దొరికిందే సందన్నట్టుగా ఇష్టారీతిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా తీసుకెళ్ళి దాని మీద తప్పుడు ప్రచారం చేయడం అంటే ఏమనుకోవాలి ఏమనుకోవాలి? ముఖ్యంగా Y S R C P, I don't mind to say this, Y S R C P మహిళల వ్యక్తిత్వ హననంలో అందెవేసిన చెయ్యి. తన పరభేదం అనేది లేదు. సొంత తల్లి చెల్లిని సైతం వ్యక్తిత్వ హననం చేస్తూ ఉంటే నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి సంబంధించినటువంటి ఇక మిగతా కార్యకర్తలు నేతలు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. ఎక్కడ అమెరికాలో కూర్చుంటాడు ఒకడు డాక్టర్ పేరుకి, షర్మిలను పట్టుకొని ఏం మాటలు మాట్లాడారు, ఎవరికి పుట్టామని అడిగేశారు ఏకంగా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. మన కోర్టు సందర్శనకు వచ్చారు. కోర్టు సందర్శనకు వచ్చి వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు ఎదురు పడితే కనీసం పలకరించని కూడా పలకరించాల, పక్కకి వెళ్ళిపోయారు. చెల్లెలేగా. అంటే అటువంటి వ్యక్తిత్వం అయింది. మహిళల్ని కించపరచాలి అనేటువంటి వాళ్ళని కూడా పక్కన పెట్టుకుని తిరిగేటటువంటి తత్వం, మనుషుల్ని కూడా చూడకుండా వెళ్ళిపోయేటటువంటి తత్వం అయింది. అలాగే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఆయన అభిమానులు కావచ్చు, ఆయన ఫాలో అయ్యేవాళ్ళు కావచ్చు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి nara bhuvaneshwari గారు చిత్తూరు పర్యటనకు వెళ్ళారు. చిత్తూరు పర్యటనలో కార్యకర్తలని అలాగే చాలామందిని కలుస్తున్నారు. ఒక పాఠశాలకు వెళ్ళి మధ్యాహ్న భోజన పథకం ఎలా ఉందనేది అక్కడ ఆ బాలికలతోటి కూర్చొని భోజనం చేస్తూ వస్తున్నారు. భోజనం చేస్తున్నటువంటి క్రమంలో కాళ్ళకి చెప్పులు వేసుకుని ఉన్నారు. చెప్పులు విప్పి భోజనం చేయాలి అనే ఒక తలంపుతో చక్కగా కాళ్ళకు ఉన్నటువంటి చెప్పుల్ని చేతులతో పట్టుకోకుండా కాళ్ళతోటే తీసుకుని ఆవిడ చీర కిందకి కూర్చున్న దగ్గర చీర కిందకి కనిపించకుండా ఆవిడ పెట్టుకునేటువంటి క్రమంలో ఈ తప్పుడు వెధవలు మాట్లాడినటువంటి మాట ఏంటో తెలుసా? వీళ్ళు ఎక్కడో యుఎస్లోనో యూకేలోనో ఉంటారట మరి ఈ అకౌంట్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు. ఏంటి, పిల్లలు అన్నం తినే ప్లేట్ పక్కనే మేడం గారి పాదరక్షలు, ప్లేట్ పక్కనే మేడం గారి పాదరక్షకులు.
ఇబ్బంది పడ్డ విద్యార్థిని విద్యార్థిని ఇబ్బంది పడిందిట. అక్కడ విద్యార్థినులు కూడా చెప్పులు వేసుకుని షూస్ వేసుకుని కూర్చుని ఉన్నారు పక్కన. ఆవిడ కాస్త వయసు మీద పడింది కాబట్టి ఒక స్టూల్ వేసుకుని కూర్చున్నారు. కూర్చున్నటువంటి క్రమంలో కాళ్ళకున్నటువంటి చెప్పుల్ని ఆ కాళ్లతోటే తీసి ఆ స్టూల్ కిందకి తోసుకుంటూ వెళ్ళారు ఆవిడ. సంస్కారం, చెప్పులు వేసుకుని అన్నం తినకూడదు అనేటువంటి సంస్కారం ముందు ఆయన ఆవిడ తండ్రి గారి దగ్గర నుంచి నేర్పించారు. ఎన్టీ రామారావు గారి కుమార్తె ఆవిడ. ఆవిడని టార్గెట్ చేసుకొని ఇప్పుడు ఇటువంటి వీడియోలన్నీ కూడా బయటికి పెట్టి దాన్ని హైలైట్ చేస్తూ కడుపుకు అన్నం తినేవాడు ఎవడని చేస్తాడా? మహిళల్ని కించపరచొద్దురా నాయనా అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరు వినట్లా. వాళ్ళు తప్పు చేస్తే తప్పును విమర్శించండి, బట్ ఇక్కడ తప్పు చేసింది ఏం లేదు, సంస్కారం నేర్పిస్తున్నారు ఆవిడ. ఇంకా మాట్లాడితే అమ్మ చెప్పులు వేసుకుని తినకూడదమ్మా, మనం భోజనం అనేది భోజనాన్ని అన్నపూర్ణతో సమానం అనుకుంటాం, మనం కాశీ అన్నపూర్ణతో సమానం అనుకుంటాం, అలాంటి తప్పు చేయకూడదని చెప్పి ఎగ్జాంపుల్గా చెప్తున్నట్టుగానే ఉంది తప్ప ఆవిడ తప్పు చేస్తున్నట్లేదు. కానీ టార్గెట్ చేసి ఇటువంటి తప్పుడు రాతలు రాసేవాళ్ళని హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేయలేరా మేడం మీరు? మీ పోలీస్ వాళ్ళు, మీ పోలీస్ శాఖ ఏం చేయలేదా? సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఎవరు ఏం చేయలేరా వీళ్ళని? ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి దానికి ఎన్నాళ్ళు? ఆనాడు శాసనసభలో, నిండు శాసనసభలో ఎంత ఘోరంగా అవమానించారు వీళ్ళు. అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే వల్లభనేని వంశీ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, బియ్యపు మధుసూదన్ రెడ్డి కావచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి మాటలు ఆ తల్లి పంటి బిగువున భరించింది, పంటి బిగువున భరించింది ఆమె ఆ బాధ మొత్తాన్ని కూడా. ఒక ముఖ్యమంత్రికి కూతురు, ఇంకో ముఖ్యమంత్రికి భార్య, ఒక మంత్రికి తల్లి, అంటర్ప్రెన్యూర్ అయినటువంటి కోడలికి అత్తగారు, ఇన్ని బాధ్యతలు ఆవిడ నెరవేరుస్తూ ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్పర్సన్గా పనిచేస్తూ సమాజానికి సమాజ హితం కోసం పనిచేస్తూ ఆవిడకి ఎందుకు ఈ బాధలు, ఎందుకు అవమానాలు పడాలి అసలు, ఎందుకు అవమానాలు పడాలి? అందుకే అడుగుతున్నా, ఏపీ పోలీస్ వాళ్ళు కానీ హోంమంత్రి అనిత గారు కానీ ఏమీ చేయలేరా వీళ్ళని? విదేశాల్లో ఉన్నారు అనేటువంటి ఒక పాయింట్ తోటి వీళ్ళు అక్కడి నుంచి ఇలాంటి తప్పుడు ఆరోపణలే చేస్తారు. ఎక్స్ వాళ్ళకి ఒక మెయిల్ పెట్టలేరా అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, లేదంటే హోమ్ మినిస్ట్రీ నుంచి, such are accounts which are defaming chief minister's honourable wife అని చెప్పి ఇలాంటి వాళ్ళ అకౌంట్స్ అన్నీ కూడా మళ్ళీ యాక్టివేట్ అవ్వనివ్వకుండా వాళ్ళ ఐపీ అడ్రస్లు, అక్కడ ఇంటర్నెట్ ప్రొవైడర్లు వీళ్ళతో మొత్తం అంతా క్లీన్ చేయించండి, వాళ్ళు అక్కడ సోషల్ సెక్యూరిటీ ఉంటే ఆ నంబర్ని క్యాన్సిల్ చేయించండి అని చెప్పి పెట్టలేరా మీరు ఇక్కడి నుంచి? I don't so I don't know దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి నాకైతే తెలియదు ఫారిన్లో ఉండేటువంటి దానికి. బట్ అక్కడ కూర్చుని ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడచ్చు, ఇలా చేయొచ్చు అంటే మాత్రం ఇక్కడ ఇండియాలో కుదరదుగా.
అంటే సందర్భం కాకపోయినా ఇక్కడ తీసుకొస్తాను. నేను ఎవరో లాయర్లు మాట్లాడుతూ అన్నారు ఏంటంటే, అక్కడ చేసేటువంటి పని ఇక్కడ నేరం కాకపోవచ్చు అని, లేదు ఇక్కడ నేరం అయింది అక్కడ కాకపోవచ్చు అని చెప్పి. ఇమ్మంది రవికి సంబంధించి, ఈ ఐబొమ్మ రవికి సంబంధించిన దాంట్లో అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ కాదు, మొన్న ఈ మధ్యనే ప్రాక్టీస్ మొదలుపెట్టినటువంటి అడ్వకేట్ గారు ఒక ఆయన వైసీపీ సానుభూతిపరుడు అన్నాడు, మన దేశంలో నేరం అయితే ఆ దేశంలో నేరం కాదండి అని. సో ఆ ఆ దేశంలో కూర్చుని ఇష్టం వచ్చినట్టు తిట్టుతూ పోతే వాళ్ళ మీద చర్యలు అనేవి ఉండవు అనమాట. చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు మనకి, రైట్? ఎన్నాళ్ళని వీటిని భరిస్తూ వెళ్ళాలి? ఇలాంటి తప్పుడు ఆరోపణలు, ఇలాంటి తప్పుడు వ్యాఖ్యానాల్ని ఎన్నాళ్ళని సమర్థిస్తారు? ఎన్నాళ్ళని సమాజం భరించాలి? ఈరోజు ఆవిడకయింది ఉన్నత స్థాయిలో ఉండి రేపు పొద్దున్న మీకు నాకు అవ్వచ్చు. న్యాయం జరగాలి కదా. ఏం చేస్తే ఇవన్నీ కూడా ఆగాలి, ఆగుతాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.